అందరికీ నమస్తే అండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అచ్చితాపురం వెళ్ళాడు నిన్న మొన్న ఏదైతే సంఘటన జరిగిందో దానికి సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి పరామర్శించడానికి వెళ్ళి ఎవడన్నా నవ్వుతాడు కానీ మా జగన్మోహన్ రెడ్డి విచిత్రం ఏంటంటే చావు దగ్గరికి వెళ్ళినా ఎవరైనా పరామర్శించడానికి వెళ్ళినా పెళ్ళి పిలిచిన పెడతాడు ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తూ ఉంటాడు చూపిస్తా ఇది ఎక్కడస ఆడిందో అర్థం కాదన్నా పక్కోడి కష్టంలో కూడా నువ్వు ఆనందాన్ని ఎత్తుక్కుంటావు అన్న ఒకటి బాధలో సంతోషాన్ని ఎత్తుకుంటావు అన్న ఒకడు ఏడుతుంటే ఆనందం పడిపోతావు అది ఎక్కడిసే ఆడిదం మాకు అర్థం కాదు ఏదో సినిమాలోని కమెడియన్ సత్యం అన్నాడు కదన్నా ఆ రోజు చేస్తాడు పక్కోడు ఏడుతుంటే తెగనవేస్తా ఉంటాడు గవ్వు ఎంత ఇద్దరు అని చెప్పేసి అని మనకు కావాల్సింది ఇద్దరు అంతా ఎక్కడ ఉందని నేను ఎక్కడ ఉండిపోతాను అంటాడు హీరోతో పాటు వైజాగ్ వెళ్ళి సేమ్ నువ్వు అలాగే ఉన్నావు అలాగే తయారయ్యావు కనీసం నిన్ను ఎవడమని చెప్పాను అనట్లా నవ్వు మా కన్నా అక్కడికి వెళ్ళి చాలా చెండాలంగా ఉంటుంది ఉన్న ఉన్నా పొరుగుపోద్ది ఎక్కడికి వెళ్ళాలే ఎవరైనా సరిపోయారనుకో ఆ శవంధరికి వెళ్ళి వెళ్తాడు ఎవడన్నా శుభకార్యానికి పెడితే అక్కడికి వెళ్ళి బాధపడతాడు శుభకార్యానికి వెళ్ళినప్పుడు కనీసం నవ్వురాదు మొక్కలు అని బాధపడతాడు అక్కడికి వెళ్ళి మొఖం మాడుగా పెట్టుకొని నేను ఎందుకు వచ్చాన అని చెప్పి చూస్తాడు అట్లా ఎక్కడికి వెళ్ళేమో నవ్వుతాడు వాళ్ళు ఊళ్ళంతా కలిపింది వాళ్ళు బాధపడుతున్నాడు అని నాన్న వాళ్ళ పడుతున్నారు వాళ్ళు హాస్పిటల్లో ఉండి హాస్పిటల్ బెడ్ మీద పడుకొని వాళ్ళంతా గాయాలేనని చెప్పేసి నాలా బాధపడుతుంటే అక్కడికి వెళ్ళి పొలిచిన వేస్తాడు అంటే బాగా జరిగిందా అని ఇన్నర్ ఫీలింగ్ మాట అమ్మయ్యా ఎంతమంది దొరికిస్తారు నాకు ఒక నెల రోజులకు కదువు ఇంకో కరువు లేదు మనకి ఒక నెల రోజులు రాజకీయం చేసే వాళ్ళు అందరిని అర్థం పెట్టుకున్నాను ఆనందం మాట అదే ఆనందం ముఖం చూస్తుంటే అర్థమైపోతుంది ఆనందమే అక్కడికి వెళ్ళి ఆ బాధితులందరినీ చూసి ఆనందం తట్టుకోలేక సిగ్గుపాడు అన్న కొద్దిగా పైగా ఏమైనా మాట్లాడుతున్నాకున్నా అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వకపోతే వచ్చే ఎన్నికల్లో నాకు ఓటేసి నన్ను గెలిపించండి నేను న్యాయం చేస్తానని అడుగుతావా సిగ్గుందా నీ కథ నీ బతిక్కి అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన మాటలు ప్రభుత్వం నష్టపరిహారం ఆల్రెడీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు నేను హామీ ఇచ్చారు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి అని ఇప్పుడు ఏదైతే కంపెనీ ఉందో కంపెనీ నుంచే నష్టపరహారం ఇప్పించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ చెక్కులు కూడా వచ్చి చూసా మరి ఇంకా ఎందుకు నీరు వెళ్ళిపోతున్నా అసలు నీకు తెలుసా నేను నా హోట్లేసే నేను గెలిచేస్తానని అడుగుతున్నాను నాకు హోటల్ వేసి గెలిపించాయంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నన్ను గెలిపించేస్తే మీకు నష్టపరిహారం నేను అప్పుడు అప్పుడు ఇస్తానని అడుగుతున్నాడు నువ్వు నీ కార్యకర్తలు ఒకటి ఏళ్ళవ నువ్వు నువ్వు నష్టపరిహార ఇచ్చేస్తావా ఎవరికైనా పిల్లికి ఎవరికైనా వేసావా నువ్వు నీ స్వతహాగా నీ జేబులో డబ్బులు తీసి ఒక పది రూపాయలు ఎవరికైనా దానం చేసావా మీ కార్యకర్తలకి అక్కడిదాకా ఎందుకు నీ సొంత కొంపక ప్రభుత్వ సొమ్ము వాడేసావు ప్రజల సొమ్ము వాడేసేవు నువ్వు ఇచ్చేస్తావా ఇప్పుడు ఎల్లోడివి ఎలాగ బాధ్యతను చూడడానికి వెళ్ళావు కదా ఒక యాభై వేలు తలకి ముప్పై వేలు నీ తరఫున నీ పార్టీ తరఫునో ఎంతో కొంత సహాయం చేయొచ్చు కదా ఇవ్వచ్చు కదా ఆ మాత్రం దానికి నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి పేటలో అప్పుడు దాకా ఏం చేస్తారు ఇప్పుడు మరి ఆడు వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటన్నా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నష్టపరహరిపిస్తావా ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తానని చెప్పింది కదా సిగ్గుపడే సిగ్గు సిగ్గుసార లేకుంటే నువ్వు పరామర్శకెళ్ళి పల్లీకిచ్చి నవ్వేసి నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి నాకు రాజకీయం చేస్తావా అక్కడ రాజకీయాలు మాట్లాడతావా నువ్వు పరామర్శకి వెళ్ళావు ఓట్లాడుకోవడానికి వెళ్ళావా ఏనా పరామర్శకి వెళ్ళావు ఓట్లాడుకోవడానికి వెళ్ళావా నువ్వు పరామర్శకి వెళ్ళినట్లేదు ఓట్లాడుకోవడానికి వెళ్ళినట్టుంది ఎంత ఆనందం ఎవరన్నా ఏదైనా బాధపడితే ఎవరన్నా కష్టాల్లో ఉంటే అడు ఎడుతుంటే ఎంత ఆనందం అంటే నీకు అంత ఆనందం అక్కడికి వెళ్ళాడు ఆ గాయాలు ఎవరైతే గాయాలైన వాళ్ళందరూ చూసాడు ఆ బిడ్ల మీద ఎంత ఆపుకుందామని ట్రై చేసినా కానీ లోపల ఉన్న ఆనందం ఆగలేదన్నమాట బయటకు వచ్చింది అడిగిమని అది ఒక రకమైన సైకోయజ్ ఒక రకమైన పెచ్చతనం మెట్టతనం ఇది ఒక్కటనే కాదు ఎక్కడికి వెళ్ళిన అంతే ఎక్కడ మొన్న ఇక్కడికి వెళ్ళాడు ఎవరు మన రషీదు వినుకోండా అక్కడ అంతే తర్వాత కొద్దికి ఎక్కడికో వెళ్ళాడు అక్కడ అంతే ఆ చనిపోయిన వ్యక్తి ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆ ముస్లా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కనకు నించో పెట్టుకొని ఏదో అంటే ఆవిడ కూడా ఆవిడ చేత కూడా అర్పించేశారు అది ఊపిచ్చుతాను అంటే నువ్వు అక్కడికి వెళ్ళేది పరామర్శించడానిక వాళ్ళని చూసి ఆనందపడ్డానిక నాకు అర్థం కా సైకో మనస్తత్వం అవి బాబోయ్ ఊరికే అంటారు నేను సైకో అని చెప్పేసాను ఇలాంటి అప్పుడే నేను సైకో అంటారనమాట ఆ ముఖంలోని ఆ లక్షణాలు క్లియర్ కనబడిపోతాయి ఆ సైకో లక్షణాలు క్లియర్ కనబడిపోతాయి ఇలాంటి సందర్భాల్లోనే ఇంకా అవి నువ్వు ఎంత దాద్దామనుకున్నా అది దాగమాట నా జీవితంలో మొట్టమొదటి వ్యక్తివన్న నువ్వు పరామర్శకి వెళ్ళి పల్లెకి చిన్న పెట్టే వ్యక్తివి నువ్వు ఒక్కడవే ఎవరు ఉండరు ఎవరు అసలు ఎవరు అలాగా ఎక్కడికన్నా వెళ్ళి చావింటికి వెళ్ళినా లేదంటే పరామర్శకి వెళ్ళినా ఎవరైనా గాయాల బాయలేనప్పు ఎవరైనా ఇంటికి వెళ్ళి పరామర్శించారు ఎలా ఉందని చెప్పి అడిగినా సరే నవ్వు అడిగి కుటుంబం మొత్తం బాధలో ఉంటుందా వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎలా ఉంటుందో కొత్త కొత్తలాడిపోతూ ఉంటుంది లోపల అర్థమైందన్న ఒళ్ళు మండిపోతూ ఉంటుంది నేను అప్పుడు ఎందుకు వచ్చేది అసలు ఎందుకు నవ్వుతున్నాడా అని చెప్తుంది అంటే నేను అనట్లేదు అన్న మాములుగా ఉదాహరణ జనరల్గా మాట్లాడుకుంటూ అలాగే మాట్లాడుకుంటారు పైకి చెప్పలేకపోయినా కానీ ఎవడన్నా నీళ్ళు అలా నవ్వాడు అని కాదు తర్వాత అంత పిచ్చినా కొడుకాడే ఎందుకు వచ్చేటాడు అని చెప్పేసి అడుగుతారు దయచేసి అర్థం చేసుకో నవ్వు మాకన్నా మా మార్క్సి నువ్వు నవ్వుతూ ఉంటే నాకు అదే ఆశ్చర్య వేసింది ఇందాక ఎందుకు నవ్వుతున్నాడు అర్థం పర్థం లేకుండా నవ్వుతున్నాడు రా జగన్మోహన్ రెడ్డి కనీసం ఇంగిత జ్ఞానం అనేది లేదు పరామర్శకు వచ్చి నవ్వుతున్నాడు అనిపించింది నాకైతే నువ్వు నీ శవరాజకీయాలు నీ సైకోతాను మొత్తానికి అలా గంటేస్తాం అన్న ఉన్న మెల్లి కల నడిపించి ఎందుకు నడిపించేస్తావు అవసరమైతే ఇలాంటి సంఘటనలో ఇలాంటి ప్రమాదాలు అవసరమైన కృత్రిమంగా సృష్టించైనా సరే నువ్వు ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తామన్నారు మాకు అర్థమైపోయింది సినిమా నీ మొక్కలు ఎంత ఆనందం కనబడుతుందంటే అంత ఆనందం కనబడుతుంది మొక్క నీకు నీ సైకోజానికి నమస్కారం నమస్కారం మాత్రమే పెట్టగలుగుతాం ఒకవేళ ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా కనబడుతూ నీ కాళ్ళ మీదట పడిపోయి నీకు అదృష్టవంతుడు అన్న నీలాంటి వ్యక్తిని ఈ ఎక్కడ చూడలేం చూసుండ్రు కూడా సిగ్గుపాన్నా నవ్వు మాకన్నా ప్లీజ్ ఉంటాను మరి సెలవు చేయలేవు నమస్కారం మాత్రమే పెట్టగలుగుతాం ఒకవేళ ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా కనబడుతూ నీ కాళ్ళ మీదట పడిపోయి నీకు అదృష్టవంతుడు అన్న నీలాంటి వ్యక్తిని ఈ ఇంకెక్కడ చూడలేం చూసుండ్రు కూడా సిగ్గుబన్నా నవ్వు మాకన్నా ప్లీజ్ ఉంటాను మరి సెలవు